నమస్తే, నేను Bose Kommuri. ఈ రోజు ఆంధ్రజ్యోతి ప్రధానంగా రాసినటువంటి బ్యానర్ ఐటమ్ వార్తలు ఏంటనేటువంటి విషయాన్ని, ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటనేటువంటి విషయాన్ని చూద్దాం. ఇంకా ఇంకా రంగుల కలే అనేటువంటి ఒక వార్తను మాత్రం హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. సిఆర్డిఏ వెబ్సైట్ లో కంప్యూటర్ తెరపైనే ఈ చదరాలపై క్లిక్ క్లిక్ చేస్తే ఆ ప్లాట్లు ఎవరిది, ఎంత విస్తీర్ణం అనేటువంటి వివరాలు తెలుస్తాయి. క్షేత్రస్థాయిలో ప్లాట్లు ఎక్కడో తెలుసుకోవాలి అని అంటే నానా కష్టాలు పడాల్సిందే అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. దీంట్లో కంప్యూటర్ తెరపైన రాజధాని ప్లాట్లు అనేటువంటి విధంగా చెప్పుకొచ్చారు. లేఅవుట్లు అభివృద్ధి చేయనటువంటి అధికారులు రెండు వేల పదహారులోనే రిటర్నబుల్ ప్లాట్ల కేటాయింపు, రెండేళ్లలోనే లేఅవుట్ల అభివృద్ధికి హామీ, రెండు వేల ఇరవై ఐదు వచ్చినా నేటికి నెరవేరినటువంటి వైనం. ఆ లెవెలింగ్ లెవెలింగ్ లేదు, రోడ్లు సరిహద్దులు లేవు, మౌలిక సదుపాయాల కల్పన అసలే లేదు. ఐదేళ్ల రాజధాని అటకెక్కించినటువంటి జగన్ కూటమి వచ్చాక పదిహేను నెలలైనా సరే ప్లాట్లు ప్లాట్ ప్లాట్లకు ప్లాట్లే. మరి సీఎం దృష్టి సాధించాలని చెప్పేసి రైతులు విన్నదనేటువంటి విధంగా వార్తను బాగా హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇల్లు కట్టాలంటే స్థలం ఉండాలి, రోడ్లు కావాలి, విద్యుత్ కనెక్షన్స్ కావాలి, లేఅవుట్లు వేసి అవసరమైనటువంటి అన్ని మౌలిక వసతులు కల్పించాలి. అవేవి లేకుండా ఇల్లు కట్టుకోవడం ఎలా? మరి ఇల్లు లేని చోట అభివృద్ధి జరిగేదెలా? ప్రజా రాజధాని కల సాకారం అయ్యేదెలా? ప్రస్తుతం ఇది రాజధాని పరిస్థితి, అన్ని అన్ని చేసేయండి అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పుడో చెప్పేశారు. కానీ అధికారుల స్థాయిలో మరి అడుగు ఒక అంగుళం కూడా ముందుకు పడలేదు. ఆ రాజధానిలో మరి ప్లాట్లు అంటే ఇప్పటికీ కంప్యూటర్ తెర మీద కనిపించేటువంటి రంగుల చదరాలే. మరి భూములు ఇచ్చినటువంటి రైతులు వాటిని చూసుకోవాల్సింది. అరవై తొమ్మిది వేల ఏడు వందల రిటర్నబుల్ ప్లాట్లు ఉండగా వాటిలో చాలా వరకు అప్పట్లో సరిహద్దు రాళ్ళు పాతి వదిలేశారు. జగన్ హయాంలో ఆ రాళ్ళు కూడా చెదిరిపోయాయి అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అంటే టోటల్ గా ఆ రాజధాని పనులు ఇళ్లకు సంబంధించి అవి ముందుకెళ్ళలేదు, అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. రెండు వేల పదహారు మేలో అధికారులు చెప్పిన ప్రకారం రాజధాని ప్రాంతంలో గ్రామాల వారీగా రిటర్నబుల్ ప్లాట్లకు లేఅవుట్లు వేయాలి. మరి లేఅవుట్లలో మట్టి పోసి లెవెల్ చేయాలి. మరి సరిహద్దు రాళ్ళు రాళ్ళు పాతి ఆ ప్లాట్లు ఎవరెవరో ప్రత్యేకంగా చూపించాలి. ఆ తర్వాత అంటే ప్రత్యక్షంగా చూపించాలి. ఆ తర్వాత విద్యుత్ సదుపాయం కల్పించాలి. అంతర్గత రహదారులు నిర్మించాలి. అంటే లోపలికి వెళ్ళేటువంటి రహదారులు నిర్మించాలి, మెయిన్ రోడ్డు కాకుండా లోపలికి వెళ్ళేటువంటి రహదారులు నిర్మించాలి. మరి నీటి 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 వసతి కల్పించాలి, డ్రైనేజీలు ఏర్పాటు చేయాలి. మరి ఎన్ని ఏర్పాటు చేయాలి కదా. మరి ఆంధ్రజ్యోతి అయితే మాత్రం ఈరోజు ఆ వార్తను హైలైట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేసింది. అందరికీ బాస్ అనుకునే వారు మరి భారత్ వృద్ధిని ఓరవడం లేదనేటువంటి విధంగా ఈ ట్రంప్ కు సంబంధించిన వార్తని హైలైట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఆ ఇకపోతే ఇక అవే మెయిన్ వార్త అయితే మాత్రం దాన్ని ప్రధానంగా చేసుకుని రాసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ ఆంధ్రజ్యోతికి సంబంధించి అయితే మాత్రం మెయిన్ వార్త అది. మరేమో తెచ్చుకోండి.